హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. నా పేరు Neelakantam, మాది Ridezy bike rentals. ఇది Guntur లో లక్ష్మీపురం దగ్గర గార్డెన్స్లో ఎన్టీఆర్ స్టేడియం బ్యాక్ సైడ్ ఉంది. బర్కాస్ ఆపోజిట్లో ఉంటుంది Ridezy bike rentals అని. దీని గురించి మన గూగుల్లో సెర్చ్ చేసినా కానీ వస్తుంది. మా దగ్గర ఆల్ టైప్స్ ఆఫ్ వెహికల్స్ ఉన్నాయి. ఈ స్కూటీస్ కానీ, బైక్స్ కానీ, sports bike కానీ, Enfield, K T M, K T M Duke, R C two hundred, N S two hundred, F Z, మైలేజ్కి కావాలంటే టీవీఎస్ విక్టర్లు కానీ అలాంటివి మన దగ్గర ఉన్నాయి. స్కూటీస్ వచ్చేసి థర్టీ త్రీ దాకా ఉన్నాయి మన దగ్గర. బైక్స్ వచ్చేసి ఏడు ఎనిమిది దాకా ఉన్నాయి. మీకు లేడీస్కి సపరేట్గా తక్కువ హైట్లో కావాలంటే బౌన్స్ జస్ట్ వెహికల్స్ ఉన్నాయి. మన దగ్గర ఏ వెహికల్స్ ఉన్నాయో ఒకసారి మనం చూద్దాం రండి. ఇది వచ్చేసి ఆర్సీ టూ హండ్రెడ్. ఇది పర్ డే వచ్చేసి ఫిఫ్టీన్ హండ్రెడ్ పడుతుంది. మనం ఏంటంటే సిక్స్ అవర్స్ కూడా ప్రొవైడ్ చేస్తాం. సిక్స్ అవర్స్కి వచ్చేసి థౌజండ్ పడుతుంది. ఇది ఎన్ఎస్ టూ హండ్రెడ్, ఇది వచ్చేసి పర్ డే ట్వంటీ ఫోర్ అవర్స్కి వచ్చేసి నైన్ హండ్రెడ్ పడుద్ది. సిక్స్ అవర్స్కి వచ్చేసి సిక్స్ ఫిఫ్టీ పడుతుంది. అట్లానే ఇంకా తక్కువ ప్రైస్లో కావాలంటే మనకి యమహా ఎఫ్జెడ్, ఇది వచ్చేసి పర్ డే ఎయిట్ హండ్రెడ్ పడుతుంది. సిక్స్ అవర్స్కి వచ్చేసి ఫిఫ్టీ ఫైవ్ హండ్రెడ్ పడుతుంది. తక్కువలో స్కూటీస్ పర్ డే వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ పడుతుంది. ఈ సిక్స్ అవర్స్కి వచ్చేసి త్రీ హండ్రెడ్ పడుతుంది. మన దగ్గర ఇవే కాదు, ఆల్ మోడల్స్ ఆఫ్ స్కూటీస్ ఉన్నాయి. ఇది వచ్చేసి డియో సిక్స్ జీ డియో, తర్వాత ఫైవ్ జీ యాక్టివాస్, ఆల్ స్కూటీస్ ఒక సిక్స్ జీ కానీ ఫైవ్ జీ కానీ ఏ మోడల్ స్కూటీ అయినా సరే మన దగ్గర పర్ డే వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ ఉంటుంది. సిక్స్ అవర్స్కి వచ్చేసి త్రీ హండ్రెడ్ ఉంటుంది. ఇప్పుడు మన దగ్గర మైలేజ్ బైక్స్కి వచ్చేసి passion pro కానీ, మన దగ్గర టీవీఎస్ విక్టర్స్, Honda shine ఇవన్నీ ఉంటాయి మన దగ్గర. ఆఫీస్ పర్పస్ మీద వచ్చి మనం ఎక్కువ మైలేజ్ తిరగాలనుకున్నప్పుడు ఈ వాళ్ళు యూ యూజ్ఫుల్గా ఉంటుందని ఇవి పెట్టేసామన్నమాట. ఇది సేమ్ స్కూటీ ప్రైజే ఉంటుంది, మన వాటిలాగా ఎక్కువ ప్రైస్ ఉండదు. స్కూటీ డే వచ్చేసి పర్ డే వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ పడుతుంది. సిక్స్ అవర్స్ త్రీ హండ్రెడ్ పడుతుంది. లేడీస్కి తక్కువ హైట్లో కావాలని ఇక్కడ టీవీఎస్ బౌన్స్ అని ఒకటి తెచ్చాం. ఇది లేడీస్కి కంఫర్ట్గా ఉండేట్లుగా. యాక్టివా సిక్స్ జీ కూడా ఉన్నాయి. ఈ సిక్స్ జీ ఫైవ్ జీ అని ఇలాగే ఉండదు, ఆల్ స్కూటీస్ వచ్చేసి ఒకే ప్రైస్ ఉంటుంది. న్యూ వెహికల్ ఇది. రాయల్ ఎన్ఫీల్డ్ కూడా ఉంది, క్లాసిక్ త్రీ ఫిఫ్టీ అనమాట. అది ట్వంటీ ఫోర్ అవర్స్కి వచ్చేసి థౌజండ్ పడుతుంది. సిక్స్ అవర్స్కి వచ్చేసి సెవెన్ హండ్రెడ్ పడుతుంది. ktm duke టూ హండ్రెడ్ ఉంది, అది మన ktm ఆర్సీ లాగానే థౌజండ్ పడుతుంది అనమాట. సిక్స్ అవర్స్ ప్రైస్ వచ్చేసి. పర్ డే వచ్చేసి ఫిఫ్టీన్ హండ్రెడ్ పడుతుంది. అది బయటికి వెళ్ళి అనమాట రెండు కస్టమర్స్ దగ్గరికి. వెహికల్ కావాలనుకున్న వాళ్ళు compulsory original driving licence, Aadhaar card original తెచ్చుకోవాలి కంపల్సరీ. అవి మేము సబ్మిట్ చేయించుకొని మీకు జిరాక్స్ కాపీ ఇస్తాం.
అవి మీ వాటికి ఎటువంటి ఇబ్బంది లేకుండా సెక్యూర్డ్గా ఒక బాక్స్లో పెట్టేసి మనం సెక్యూర్గా చేస్తాం అనమాట. మీకు ఒరిజినల్ డ్రైవింగ్ లైసెన్స్ లేకపోతే వెహికల్ ప్రొవైడ్ చేయబడదు. Compulsory driving licence person compulsory ఉండాలి. వేరే వాళ్ళు తెచ్చానా నేను లైసెన్స్ ఇచ్చాను కదా అంటే ఉండదు అనమాట. అట్లా మేము ప్రొవైడ్ చేయలేము. Compulsory driving licence person compulsory ఉండాలి. మేము అతని చేత ఇలా ఒక బుక్లో అతని డీటెయిల్స్ మొత్తం రాసుకొని అతని చేత సైన్ చేయించుకుంటాం అనమాట. ఇది అతను మొదట తీసుకునేటప్పుడు సైన్ చేయించుకుంటాం, రిటర్న్ ఇచ్చేటప్పుడు సైన్ చేయించుకుంటాం అనమాట. అతని డీటెయిల్స్ అవన్నీ ఇట్లా ఒక బుక్లో సబ్మిట్ చేస్తాం అనమాట. వెహికల్ మనం ప్రొవైడ్ చేయాలంటే ఇంకోటి ఉంది, మన ప్లే స్టోర్లో యాప్ ఉంటుంది రైడ్ జీ అని. దాన్ని డౌన్లోడ్ చేసుకున్న తర్వాత దాంట్లో మనం లాగిన్ అయిన తర్వాత మనం ఎంతగా ఏ వెహికల్స్ కావాలంటే ఆ వెహికల్స్ చూసుకొని మనం వెహికల్ ప్రైస్ని బట్టి ఏ వెహికల్ అయితే బాగుంటుందని చూసుకొని వెహికల్ బుక్ చేసుకోవాలి. వెహికల్ ఆన్లైన్లో బుక్ చేసుకున్న వాళ్ళకే మేము సబ్మిట్ చేస్తాం అనమాట. రాకుంటే మీరు ఆఫీస్కి వచ్చిన తర్వాత మీ మొబైల్లో మేము ఇన్స్టాల్ చేయించి మీ చేత మీకు ఏ వెహికల్ కావాలో మీకు ఎలా బుక్ చేయాలో చూపించి మీకు వెహికల్ ప్రొవైడ్ చేస్తాం అనమాట. చూపిస్తాను ఎట్లా అనేది. స్టోర్లో రైడ్ జీ అని కొడితే ఆర్ఐడిఈ జెడ్వై రైడ్ జీ అని కొడితే ఇట్లా వస్తుంది అనమాట. దాన్ని మనం ఇట్లా వస్తుంది. దాన్ని ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత ఓపెన్ చేస్తే ఇట్లా వస్తుంది అనమాట. లాగిన్ అయిన తర్వాత ఈ స్కూటీస్ అనమాట, ఆల్ టైప్స్ ఆఫ్ స్కూటీస్ ఇలా ఉంటాయి. స్కూటీస్ ప్రైస్ మొత్తం ఒకే రకంగా ఉంటుంది. ఇట్లా ఇక్కడ మొత్తం టర్మ్స్ అండ్ కండిషన్స్ ఉంటాయి స్టార్టింగ్లో ఇట్లా అనమాట. ఇవన్నీ చూసుకున్న తర్వాత కింద ప్రైజెస్ ఉంటాయి. సిక్స్ అవర్స్కి ట్వెల్వ్ అవర్స్ కూడా ఉంటుంది మన దగ్గర. వన్ డేకి, టూ డేస్కి, వన్ వీక్ వరకు ఉంటుంది. మనం సపోజ్ ఒక సిక్స్ అవర్స్కి బుక్ చేసుకున్నాం ప్రస్తుతానికి. సిక్స్ అవర్స్కి బుక్ చేసిన తర్వాత ఇట్లా మనకి టైమింగ్ ఉంటుంది. ఏ టైమింగ్ అనేది టైమింగ్ పెట్టుకొని కంటిన్యూ నొక్కున్న తర్వాత పే అండ్ బుక్ వస్తుంది. మన ఆన్లైన్లో అమౌంట్ పే చేసేయాలి వెంటనే. ఆన్లైన్లో పే చేస్తేనే మనకి బుకింగ్ అవుతుంది, కన్ఫర్మ్ అవుతుంది. ఈమెయిల్ కొట్టుకోవాలి. యూపీఐ మీకు దేంట్లో అయితే మనీ ఉంటాయో దాంట్లో కొట్టేసిన తర్వాత ఇట్లా వస్తుంది. మనం అమౌంట్ ఆన్లైన్లో పే చేసిన తర్వాత ఒక టూ సెకండ్స్ అయితే బుకింగ్ కన్ఫర్మ్ అవుతుంది అనమాట. అట్లా ప్రాసెస్ అయిన తర్వాత ఆన్లైన్లో బుక్ చేసుకున్న వాళ్ళకే మేము వెహికల్ ప్రొవైడ్ చేస్తాం అనమాట. మన యూట్యూబ్ ఛానల్ కింద కూడా మా యాప్ లింక్ ఉంటుంది, మీరు దాంట్లో కూడా డౌన్లోడ్ చేసుకోవచ్చు. మీకు అడ్రస్ గురించి ఎటువంటి ఇబ్బంది లేదు. మనకి గూగుల్లో రైట్ జీ బైక్ రెంటల్స్ అని కొడితే మనకి డైరెక్ట్గా లొకేషన్ ఇక్కడికి వస్తుంది. మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కానీ ఈ వీడియో కింద మా కాంటాక్ట్స్ నెంబర్స్ ఉంటాయి, మమ్మల్ని ఈజీగా మనం కాంటాక్ట్ అవ్వచ్చు.
ఒకవేళ మీకు వెహికల్ ఎక్కడన్నా ఆగిపోతే, బ్రేక్ డౌన్ అయినప్పుడు మమ్మల్ని కాంటాక్ట్ అవుతే మేము వేరే వెహికల్ రీప్లేస్ చేస్తాము, మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా. మాకేంటంటే కస్టమర్ సాటిస్ఫాక్షన్ ఇంపార్టెంట్. వెహికల్ ఎప్పటికప్పుడు మేము ఏంటంటే నమ్మకంగా ఎలా ఇస్తామంటే ఎప్పటికప్పుడు వచ్చేసి మేము ఇంజిన్ ఆయిల్ ఏంటి, దానికి ఏమేమి రిపేర్స్ ఉన్నాయి, ఎక్కడెక్కడ ఏం డ్యామేజెస్ ఉన్నాయి మొత్తం అవి ఎప్పటికప్పుడు చెక్ చేసుకొని ఇలా నోట్ చేసుకుంటాం అనమాట. అందువల్ల ఎటువంటి రిపేర్ లేకుండా చూసుకుంటాము. ఒకవేళ మధ్యలో ఏదైనా బ్రేక్ డౌన్ అయితే పొరపాటున కంపల్సరీ మేము వెహికల్ రీప్లేస్ చేస్తాము, మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు.